మీరు చూస్తున్నది sp news. దళిత నాయకుల ఆధ్వర్యంలో కోరుకొండలో ఘనంగా డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవం. నాయకులు నక్కా రాంబాబు, కందికట్ల జయకర్, గొల్లపల్లి ప్రవీణ్, ఎన్ విజయకుమార్, కొయ్య శామ్యూల్, పిట్టా కృష్ణ, పండా అబ్బులు, తడాల చక్రవర్తి, గుంతి కేశవ, రమాదేవి కోరుకొండ బస్టాండ్ నందు ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాన్ని సిద్ధాంతంగా నడుచుకోవాలని యువతకు తెలియజేశారు. ప్రపంచానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదర్శమని, అటువంటి మహనీయుడు ఎప్పుడూ మర్చిపోకూడదని ఈ సందర్భంగా నక్కా రాంబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ దేశానికి ఉపయోగపడుతున్నాడంటే, ఇవాళ దేశాన్ని పరిపాలిస్తున్నామంటే ఆ రాజ్యాంగం రాసిన మహనీయుడి వల్లే ఈ దేశాన్ని అందరికి సమానంగా న్యాయం జరిగి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందంటే ఆ రాజ్యాంగం, ఆ రాజు బ్రిటిష్ పరిపాలన అంతమైన తర్వాత రాజ్యాంగం రాసిన మహనీయుడు అంబేద్కర్. ఆ ఆ ఆ రాజ్యాంగం ప్రకారంగానే ఇవాళ దేశం సస్యశ్యామలంగా వెళ్తుందంటే మా అంబేద్కర్ మహనీయుడి వల్ల అని చెప్పేసి నేను అందరికి సవినయంగా తెలియపరచుకుంటున్నాను.
రాజ్యాంగ దినోత్సవ శుభ సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన సోదరులందరికీ కూడా ఆ, అభినందిస్తూ, ఈరోజు మనందరం కూడా ఈ యొక్క స్వతంత్ర భారతదేశంలో ఎంత స్వేచ్ఛగా తిరగలుగుతున్నాము, ఇంత మనం కలుగుతున్నాం అంటే కనుక దీనికి అంతటికీ కూడా కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి అమూల్యమైన రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ద్వారా మాత్రమే ఈరోజు ఈ స్వతంత్ర భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా కులమ కులం మత భేదాలు లేకుండా, వర్గ భేదాలు లేకుండా స్వేచ్ఛగా తమ హక్కులను వినియోగించుకొని స్వేచ్ఛమైన జీవితం జీవిస్తున్నారు అంటే ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చలవేనని మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఎప్పుడైతే బ్రిటిష్ వారు ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారో, దేశం ఏ విధం అయిపోయి ఏమైపోతుందో, ఎన్ని ముక్కలు అయిపోతుందో, ఎన్ని వర్గాలుగా విడిపోతుందో, ఎంతమంది ఎన్ని యుద్ధాలు జరుగుతాయో అని అందరూ బాధపడుతూ చాలా అనాలోచితంగా ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొని కొంతమంది ఉంటే ఏమైపోతుందో దేశం అని గందరగోళ పరిస్థితులు ఉంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఈ దేశాన్ని అంతటిని కూడా, ఈ దేశంలో ఉన్న వర్గాలన్నింటినీ, కులాలన్నింటినీ, మతాలన్నింటినీ కూడా ఒకే ఒక్క రాజ్యాంగం ద్వారా ఐక్యం చేసి ఈ రోజు ప్రపంచ దేశాల్లో అన్నిటిలో కూడా అభివృద్ధి చెందుతున్న దేశంగా, ముందుకు సాగుతున్న దేశంగా నిలబడింది భారతదేశం అంటే ఒక బిఆర్ అంబేద్కర్ యొక్క చలవేనని మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఈ యొక్క రాజ్యాంగ కమిటీలో ఎంతో మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా ఒక బిఆర్ అంబేద్కర్ మాత్రమే ఈ యొక్క రాజ్యాంగ రచనకు సంబంధించినటువంటి భారాన్ని అంతటిని మోసి ఈ రోజు యొక్క ఉన్నతమైనటువంటి అమూల్యమైన.